నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను శుక్రవారం ఆయుష్ ప్రతినిధులు వాహిని భాగ్యలక్ష్మి ఆహ్వానించారు. జూన్ 2న గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం, 6న కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రం, 13న ఘంటసాల బౌద్ధరామం వద్ద, 19న మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా స్థాయిలో యోగ శిక్షణా కార్యక్రమాలను మంత్రి కొల్లు రవీంద్రకు ఈ సందర్భంగా ఆయుష్ ప్రతినిధులు వివరించారు. హోటల్ కార్మికునిగా అంచెలంచెలుగా ఎదిగిన బండి రామకృష్ణ పలువురికి ఆదర్శమని తెలంగాణ రాష్ట్ర సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్, ప్రముఖ కవి జూలూరి గౌరీశంకర్ అన్నారు. నూతనంగా డిసిఎంఎస్ చైర్మన్ పదవిని పొందిన బండి రామకృష్ణను శుక్రవారం జూలూరి గౌరీశంకర్ కలిసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు Gaddam Raju, retired headmaster MD Khaleel తదితరులు పాల్గొన్నారు. మానవసేవ చేస్తే మాధవసేవ చేసినట్టేనని, వేసవిలో దాహార్తులను ఆదుకోవడంలో ఎంతో ఆనందం ఉంటుందని ఆర్యవైశ్య సంఘం నాయకులు సన్నిధి నాగసాయి అన్నారు. గీతా మందిరం వద్ద శుక్రవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘాల నాయకులతో పాటు జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన 9 మంది వెట్టి చాకిరీ కార్మికులను వారి సొంత జిల్లాలకు సురక్షితంగా పంపించాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అధికారులకు సూచించారు. నాగర్ కర్నూల్ పెంట్లవల్లి మండలం మల్లేశ్వరం గ్రామంలోని ఫిషింగ్ యూనిట్లో వెట్టి చాకిరీ చేస్తున్న కార్మికులను ఆంధ్రప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించుట జరిగింది. కొల్లాపూర్ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆ 9 మందిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం, కృష్ణా, విజయనగరం, తూర్పుగోదావరి, విశాఖపట్నం, కడప, పశ్చిమ గోదావరి మరియు నెల్లూరు జిల్లాలకు చెందినవారని తెలియపరుస్తూ ఆ కార్మికులకు మే 27న విడుదల సర్టిఫికేట్లను జారీ చేస్తూ కృష్ణాజిల్లా కలెక్టర్ కార్యాలయమునకు తీసుకొని వచ్చి సురక్షితముగా అప్పగించుట జరిగింది. వారు శుక్రవారం జిల్లా కలెక్టర్ డికే బాలాజీని కలిశారు. కలెక్టర్ వారందరితో మాట్లాడి ప్రత్యేక చొరవ తీసుకుని ఆ కార్మికులను సురక్షితంగా వారి స్వంత జిల్లాలకు పంపించుటకు, వారి కుటుంబ సభ్యులకు అప్పగించుటకు జిల్లా ఎస్సీ సంక్షేమ సాధికారత అధికారి షాహిద్ బాబుకు సూచనలు జారీ చేశారు.
కలెక్టర్ ఆదేశాల మేరకు వారు శ్రీకాకుళం, విజయనగరం, తూర్పు గోదావరి, విశాఖపట్నం, కడప, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాల కలెక్టర్ కార్యాలయముల అధికారులకు సురక్షితముగా అప్పగించుటకు కృష్ణాజిల్లా నుండి ప్రత్యేక సిబ్బందిని, పోలీసు సిబ్బందిని నియమించి సంబంధిత జిల్లా కలెక్టర్ కార్యాలయాలకు సురక్షితముగా పంపించారు. machilipatnam మెడికల్ కళాశాలకు అనుబంధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన సర్వజన ఆస్పత్రిలో రోగులకు సరైన వైద్యం అందకపోగా సెక్యూరిటీ గార్డుల చేతుల్లో వైద్యం నిమిత్తం వచ్చిన రోగులు, వారి బంధువులు తన్నులు తినే పరిస్థితి నెలకొంది. బాసినంపాడు గ్రామం నుంచి స్థానిక సర్వజన ఆస్పత్రిలో వైద్యం నిమిత్తం ఒకరిని చేర్పించగా ఆమె భర్త, కొడుకులకు సెక్యూరిటీ గార్డు చేతిలో తన్నులు తినవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇక వివరాల్లోకి వెళితే శుక్రవారం రోగి బంధువులు భోజనం తెచ్చుకుని వారు వేసుకొచ్చిన వాహనమును పార్కింగ్ చేస్తుండగా అక్కడే డ్యూటీలో ఉన్న సెక్యూరిటీ గార్డ్ ఇక్కడ పార్కింగ్ చేశావు ఏంటి అని ప్రశ్నించాడు. అయ్యా తెలియక పెట్టాను, తీసేస్తాను అని అక్కడి నుంచి బైక్ను వేరే చోటకు తీసుకెళ్లే క్రమంలో సెక్యూరిటీ గార్డు నోటికి వచ్చినట్లు దుర్భాషలాడటమే కాకుండా రోగి భర్త, కొడుకులపై దాడి చేసి చెంపపై కొట్టడం జరిగింది. దాడి చేయడమే కాకుండా సెక్యూరిటీ గార్డు వెంటనే వారిపై ఆసుపత్రి పోలీస్ అవుట్ పోస్టు వద్ద కేసు నమోదు చేయడం విచిత్రం.
బండి అక్కడ పెడతానా పెట్టే టైంలో భోజనం వచ్చాను, బండి అక్కడ పెడతానంటే వద్దన్నాడు. వద్దన్న కొంచెం నన్ను పడేసి కొట్టాడండి అని
ఆసుపత్రికి వచ్చిన మిగిలిన రోగులు ఇది చూసి విస్మయానికి గురయ్యారు.
తెలిసిన వాళ్ళు అన్నారండి అన్న కొంచెం పడేసి కొట్టాడు.
ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న ఆసుపత్రి సిబ్బందిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
మేము భోజనం తెచ్చామండి, బండి అక్కడ పెడుతున్నా. బండి అక్కడ పెట్టేటప్పటికి గబక్కనే మేము ఎరుగున్న వాళ్ళని అని అన్నారు. ఎరుగున్న వాళ్ళు ఉన్నాము అన్నాం. అన్న కొద్దిగా పడద వేసాడు అతను. మేము పేషెంట్ ఉంది లోపల అని చెప్పాను నేను. అక్కడే చెప్పాను, చెప్పిన వినలేదండి అతను. నేను చెప్పాను అన్నీ చెప్పిన వినకపోయినప్పుడు నా మీద కలమడిపోయాడు అని చెప్పి మా అబ్బాయిని నన్ను ఇక్కడ కొట్టాడండి. మా అబ్బాయి గబక్కన బండి తీసేస్తున్నాను అన్న కొద్దిగా మా అబ్బాయిని గబక్కన కలమడిపోయాడు. మా అబ్బాయి వచ్చేటప్పటికి నన్ను కొట్టేసాడండి అని చెప్పి అది జరిగింది.
హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఎంతగానో పరితపించిన రోల్కర్ మహమ్మదీయుల దాడులతో ధ్వంసం అయిన పలు ప్రసిద్ధ ఆలయాలను కోట్లాది రూపాయలు వెచ్చించి పునరుద్ధరించారని బీజేపీ నాయకులు పేర్కొన్నారు. బీజేపీ జాతీయ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు కృష్ణాజిల్లా బీజేపీ ఆధ్వర్యంలో పెడనలోని శ్రీ వాసవి ప్రార్థనా మందిరంలో శుక్రవారం రాజమాత పవిత్రమూర్తి అహల్యబాయి రోల్కర్ 300వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లా, రాష్ట్ర బీజేపీ నాయకులు పెక్కు సంఖ్యలో తరలివచ్చి ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ కార్యదర్శి పుప్పాల రామాంజనేయులు అధ్యక్షతన జరిగిన సభలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ భర్తను, బిడ్డను కోల్పోయినప్పటికీ నిరాశ చెందకుండా ధైర్య సాహసాలతో ఇండోర్ రాజ్యపాలన చేపట్టిన రోల్కర్ సుపరిపాలన అందించారని ప్రశంసించారు.
దేశ సాంస్కృతిక చైతన్యం, ఆధ్యాత్మిక పరంపర పునర్జీవింపచేయడానికి రోల్కర్ విశేష కృషి జరిపారని వారు పేర్కొన్నారు. సుపరిపాలన, మహిళా సాధికారిత, సామాజిక న్యాయం, జాతి నిర్మాణాలకు ఆమె జీవితం ఆదర్శంగా నిలిచిందన్నారు. దేశానికి సేవలందించిన మహనీయులను మరువకూడదని, అయితే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రోల్కర్ ధైర్య సాహసాలను, జీవిత చరిత్రను మరుగున పడవేసిందని వారు విమర్శించారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం రోల్కర్ ఎనలేని కృషి జరిపారని ప్రశంసించారు. జూపూడి రంగరాజు, పంతం గజేంద్ర, కఠారి మురళి, శనక్కాయల లీలాకుమారి, దావులూరి సురేంద్రబాబు, పత్తిపాటి రమణ, కొల్లూరి రాధాకృష్ణ గుప్తా, మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, మట్టా ఝాన్సీ, అంగడాల సతీష్, గాయత్రి, తుంగల మురళి తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు. సచివాలయ ఉద్యోగులు యోగ శిక్షణా తరగతుల్లో పాల్గొనాలని, తమ పరిధిలోని ఆసక్తి గల ప్రజలను యోగాంధ్ర యాప్లో ఎన్రోల్ చేయాలని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు పిలుపునిచ్చారు. మున్సిపల్ ప్రధాన పార్కులో శుక్రవారం నిర్వహించిన యోగ శిక్షణా తరగతుల్లో సచివాలయ ఉద్యోగులు, నగరపాలక సంస్థ ఉద్యోగులు పాల్గొన్నారు. కపాలభాతి, భ్రామరి ప్రాణాయామాలు, త్రికోణాసనం, మకరాసనం వేయించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కమిషనర్ మాట్లాడారు. శనివారం ఉదయం మంగినపూడి బీచ్లో జరగనున్న యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని, ఇందుకు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మద్దాల చింతయ్య తదితరులు పాల్గొన్నారు. యోగసాధన వల్ల శారీరక, మానసిక రుగ్మతలు తొలగిపోతాయని, సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని కృష్ణాజిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ కె ఝాన్సీలక్ష్మి అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా machilipatnam నగర పాలక సంస్థ 45వ డివిజన్ TDP ఇన్ఛార్జి పివి ఫణికుమార్ ఆధ్వర్యంలో ఈడేపల్లి గానుగ కొట్టు నుంచి సిడింబి అగ్రహారం మున్సిపల్ పార్కు వరకు ర్యాలీ నిర్వహించారు. టీడీపీ సీనియర్ నాయకుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ జూన్ 21న నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో లక్షలాది యోగ సాధకులు యోగ ప్రదర్శన నిర్వహిస్తున్నారన్నారు. సిఐటియు కార్మికుల హక్కులను పరిరక్షిస్తుందని సిఐటియు మండల అధ్యక్షుడు బి సుబ్రహ్మణ్యం అన్నారు. శుక్రవారం కోనేరు సెంటర్లో సిఐటియు ఆవిర్భావ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ 1970లో సిఐటియు జాతీయ స్థాయిలో ఆవిర్భవించిందని, అప్పటి నుంచి దేశవ్యాప్తంగా కార్మికుల హక్కుల కోసం పోరాడుతుందన్నారు. ముఠా కార్మిక నాయకుడు మరిడయ్య సిఐటియు జెండాను ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి చిరువోలు జయరావు, ఎన్డీయూనస్ జె బాబురావు తదితరులు పాల్గొన్నారు. పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ముందస్తుగా కేంద్ర ప్రభుత్వం పసిగట్టలేకపోయిందని, దాడి జరిగి నెల రోజులైనప్పటికీ వారి వివరాలు ఇంకా వెల్లడించలేకపోయారని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి why Keshavarao demand చేశారు. శుక్రవారం సాయంత్రం machilipatnam సిపిఎం కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పర్యాటకుల భద్రతకు కేంద్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదన్నారు. నిఘా వ్యవస్థ నిద్రపోతుందన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ముస్లింలపైకి మతోన్మాదులను రెచ్చగొట్టి దాడులు చేయించారన్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు మొదలుపెట్టి అర్ధాంతరంగా కాల్పులు విరమించుకోవడంపై ప్రజలకు కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి why Narasimha Rao, CPM నాయకులు కొడాలి శర్మ, ఎస్ ధనుంజయరావు, సిపిఎం నగర కార్యదర్శి బి సుబ్రహ్మణ్యం, నాయకులు చిరువోలు జయరావు, టి చంద్రపాల్, వాసు తదితరులు పాల్గొన్నారు. మంగినపూడి బీచ్లో జూన్ 5, 2006, 7, 8 తేదీలలో నిర్వహించనున్న బీచ్ ఫెస్టివల్కు రంగం సిద్ధం చేస్తున్నారు. 4 రోజుల పాటు నిర్వహించే ఈ బీచ్ ఫెస్టివల్లో జలక్రీడలు, జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించేందుకు క్రీడాకారులను సిద్ధం చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొంటున్నారు. బీచ్ ముఖద్వారం వద్ద అమరావతి గేట్వేను ఇనుపరాడ్లతో నిర్మిస్తున్నారు. బుద్ధుని ప్రతిమ, పాండురంగని ప్రతిమతో పాటు చేపలు, తిమింగళాలు ఆకృతులు అందంగా రూపొందిస్తున్నారు. ఈ బొమ్మలకు రంగులు కళాకారులు వేస్తున్నారు. ఆర్ట్ డిజైనర్ వంక రమణ ఈ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్రమంత్రి కొల్లు రవీంద్ర ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. హెలికాప్టర్ రైడింగ్, బోట్ రైడింగ్ ఏర్పాటు చేస్తున్నారు. సినీ కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసేందుకు వేదికలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేక ఫుడ్ కోర్టులు, స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన బీచ్ ఫెస్టివల్ కంటే మరింత ఆకర్షణీయంగా ఉండే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఈ బీచ్ ఫెస్టివల్ను జాతీయ స్థాయిలో మంగినపూడి బీచ్ పర్యాటకులను ఆకర్షించేలా నిర్వహించనున్నారు. నెల రోజులుగా సినీ డిజైనర్లు, ఆర్ట్ డిజైనర్లు బీచ్లో పనిచేస్తున్నారు. వర్షం వస్తే బొమ్మలు తడవకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.